వెంటనే నిర్మించాలి సేఫ్టీ గోడ వెంటనే నిర్మించాలి సేఫ్టీ గోడ వెంటనే. నా పేరు శాంతయ్య, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ఎస్ఎస్ఎల్ కన్వీనర్. ఈరోజు రైల్వే కోడూరు, నరసరావుపేట, శాంతినగర్ మధ్య వేలు లక్షల కోట్లు బిల్లులు పెట్టి కాంట్రాక్టులు, రాజకీయ నాయకులు సొమ్ము తిన్నారు. కానీ ఇక్కడ ఉండే ప్రజలకు కనీసము సేఫ్టీ గోడ కొట్టడానికి కూడా వాళ్ళు మనసు ఒప్పలేదు. ఎలక్షన్ ముందు వస్తారు, వాగ్దానాలు ఇస్తారు. ఇచ్చిన తర్వాత వాగ్దానాలు మర్చిపోయి మళ్ళీ వాళ్ళ స్వలాభం కోసం పనిచేస్తారు. కానీ కాంగ్రెస్ పార్టీ అలాంటిది కాదు. మాట ఇస్తే ఖచ్చితంగా ఆ ప్రజల కోసమే పనిచేసే పార్టీ ఒక నేషనల్ కాంగ్రెస్ పార్టీ తప్ప ఏ పార్టీ లేదని ప్రజలు చెబుతున్నారు. ఈరోజు ఈ నిరాహార దీక్షకు డాక్టర్ సయ్యద్ అహ్మద్ గారు, అలాగనే జిల్లా స్పోక్ పర్సన్, ఈరోజు నేను నిరాహార దీక్ష కూర్చుంటున్నాను అని చెప్పి రైల్వే కోడూరు నియోజకవర్గ ఇన్ఛార్జి గోసాల దేవి మేడంకు నాకు చెప్పడం జరిగినది. అలాగనే అన్ఎక్స్పెక్టెడ్గా మేము వచ్చి ఇక్కడ సార్ గారికి సంఘీభావం తెలుపుతున్నాం. అలాగనే ఇక్కడ వచ్చిన ఈ సంఘీభావానికి వచ్చిన రైల్వే కోడూరు నియోజకవర్గం నా నాయకులు, అలాగే ప్రజలు, అలాగనే పుల్లంపేట మండల అధ్యక్షుడు సిగ్గమాల రమేష్, అలాగే జిల్లా నాయకుడు బ్రహ్మ బ్రహ్మయ్య, ఉప్పుటేరు బ్రహ్మయ్య, అలాగనే స్థానిక మన లోకల్ నాయకుడు అన్న పేరు ఏం పేరు? ఎస్ఎం దానికి కూడా వచ్చారు. ఖచ్చితంగా మేము అనేది ఏంటంటే ఈ నిరాహార దీక్ష మీకు ఇది వార్నింగ్ మాత్రమే. కానీ ఈరోజు ఈ కూర్చున్న నిరాహార దీక్ష అమర నిరాహార దీక్షగా కూడా మారి రైల్వే కోడూరు నియోజకవర్గ ఇన్ఛార్జి గోసాల దేవి, అలాగనే శాంతయ్య వారు కూడా ఖచ్చితంగా నిరాహార దీక్షకు సంఘీభావం తెలిసి అవసరమైతే అమర నిరాహార దీక్షకైనా ఈ నరసరాంపేట శాంతినగర్ ప్రజలకు న్యాయం జరిగేంత వరకు మా అధిష్టానాన్ని కూడా షర్మిలకు చెప్పి, అలాగనే జిల్లా అధ్యక్షుడు మనకు సీనియర్ నాయకుడు తులసిరెడ్డి గారిని కూడా ఇక్కడ పిల్లంపి, ఎక్కడ రాష్ట్రంలో ఉండే ప్రతి కాంగ్రెస్ లీడర్ని ఇక్కడ పిల్లంపి భారీ ఎత్తున నిరాహార దీక్ష చేపడతామని మేము కాంగ్రెస్ పార్టీ తరఫున గవర్నమెంట్కు హెచ్చరిస్తున్నాం. నిర్మించాలి సేఫ్టీ గోడ వెంటనే, నిర్మించాలి సేఫ్టీ గోడ వెంటనే, నిర్మించాలి సేఫ్టీ గోడ వెంటనే, నిర్మించాలి సేఫ్టీ గోడ వెంటనే.